శ్రీనివాస్ గారు స్నేహ పెళ్లి గురించి. నిధి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయింది. శ్రీనివాస్ గారు ఏంటి పెళ్ళి అనగానే నువ్వు సైలెంట్ అయిపోయావు? నిధి నీకు తెలుసు కదా మావయ్య, సిద్ధు అలా చేసినందుకు స్నేహకి పెళ్లి మీద మంచి అభిప్రాయం లేదు. శ్రీనివాస్ గారు అది నిజమే, ఆ సిద్ధు వల్లే నా కూతురు జీవితం ఇలా అయ్యింది. అంతలోనే స్నేహ శారద గారు వస్తారు. శారద గారు ఏంటి మేము లేకుండా మామ కోడలు తెగ మాట్లాడేసుకుంటున్నారు? నిధి సీక్రెట్స్ మీకు చెప్పం. స్నేహ మాకేమి వద్దులే మీ సీక్రెట్స్ అంటుంది నవ్వుతూ. ఆద్య తాతయ్య నీతో పచ్చి. శ్రీనివాస్ గారు అదేంటి బంగారం అంత మాట అన్నావు? ఆద్య నువ్వెప్పుడూ నీ సీక్రెట్స్ నాతోనే కదా చెప్పేది, కానీ ఇప్పుడు నిధి ఆంటీకి చెప్తున్నావు, నీతో పచ్చి. నిధి మా మామయ్య నాకు చెప్తున్నాడు, నీకేమయ్యిందే? ఆద్య మీ మామయ్య కాదు మా తాతయ్య అంటుంది కోపంగా. నిధి నీకు తాతయ్య అవ్వకముందే నాకు మామయ్య అయ్యాడు, నేనే ఫస్ట్. ఆద్య కాదు నేనే ఫస్ట్, మా తాతయ్యకు నేనంటేనే ఇష్టం ఆంటీ. నిధి అబ్బా నువ్వు అలా ఆంటీ అని పిలవకే, వినడానికి ఏదోలా ఉంది. ఆద్య ఆంటీని ఆంటీ అనే పిలవాలి ఆంటీ. స్నేహ వీళ్ళిద్దరి గొడవ చూసి నవ్వుకుంటుంది. నిధి మా మామయ్య అని శ్రీనివాస్ గారిని పట్టుకుంటుంది. ఆద్యకి కోపం వచ్చి శ్రీనివాస్ గారిని అక్కడి నుండి తీసుకువెళ్తుంది. నిధి అబ్బో చాలా కోపమే ఉందిగా మేడం గారికి, అచ్చం సిద్ధుని చూసినట్టే ఉంది. స్నేహ సిద్ధు పేరు విని నవ్వటం ఆపేస్తుంది. నిధికి తనేమందో గుర్తుకొచ్చి సారీ స్నేహ అంటుంది. స్నేహ తన గదిలోకి వెళ్ళిపోతుంది. నిధి ఎందుకే నోటి దూల అనుకుంటుంది. స్నేహ గదిలోకి వెళ్ళగానే తన బెడ్ మీద ఆల్బమ్ ఉంటుంది. అది సిద్ధు స్నేహాల ఎంగేజ్మెంట్ ఆల్బమ్. స్నేహ ఆ ఆల్బమ్ తీసుకొని స్నేహ ఎందుకు పదే పదే అందరూ నిన్ను గుర్తు చేస్తున్నారు, నాకు నిన్ను తలుచుకోవటం ఇష్టం లేదు అని ఆల్బమ్ని విసిరేస్తుంది. అప్పుడే ఆద్య వస్తూ ఆ ఆల్బమ్ని తీసుకొని ఆద్య అమ్మ ఈ ఆల్బమ్ ఎవరిది? స్నేహ మనసులో మీ నాన్నది నాది బంగారం, మీ నాన్న గురించి నీకు ఎప్పటికీ తెలియనివ్వను, తన నీడ కూడా నీ మీద పడనివ్వను అనుకుంటుంది. ఆద్య ఆ ఆల్బమ్ తెరవబోతుంటే స్నేహ ఆల్బమ్ని లాక్కుని స్నేహ ఈ ఆల్బమ్ మనది కాదు, నీకు వేరే ఆల్బమ్ ఇస్తానని వేరేది ఇస్తుంది. స్నేహ ఆ ఆల్బమ్ని స్టోర్ రూమ్లో పెట్టేసి బయటకి వచ్చేస్తుంది. స్నేహ తన రూమ్లోకి వచ్చి గతాన్ని తలుచుకుంటుంది. గతం. స్నేహకి అలా రోజూ లెటర్స్ వస్తూ ఉంటాయి. స్నేహ వాళ్ళింట్లో నిధి లెటర్స్ చదువుతూ ఎవడే వీడు అంటుంది. స్నేహ ఏమో కానీ బాగా రాస్తున్నాడు కదా అంటుంది నవ్వుతూ. నిధి అవును కొంపతీసి ప్రేమిస్తున్నావా? స్నేహ లేదు. నిధి హమ్మయ్య. స్నేహ అయినా నిధి ప్రేమిస్తే తప్పేంటి? నిధి తప్పేంటా, నువ్వా ఈ మాట అంటుంది? స్నేహ అవును, ఈ లెటర్స్ నువ్వు చదువుతున్నావుగా, నీకేమనిపిస్తుంది? నిధి ముందు నీకేమనిపిస్తుందో చెప్పు. స్నేహ నాకైతే తనకి నా మీద చాలా ప్రేమ ఉంది అనిపిస్తుంది. నిధి అయితే ఎవరో తెలియని ఆ అజ్ఞాత ప్రేమికుని ప్రేమిస్తున్నావా? స్నేహ ఏం చెప్పకుండా మురిసిపోతూ ఉంటుంది. తరువాత రోజు. స్నేహ నిధి తను ఎవరో ఎలానే తెలిసేది? నిధి నీకు వాడి పిచ్చి పట్టుకుందేంటే? స్నేహ క్లాస్లోకి వెళ్ళి బెంచ్ అంతా వెతుకుతూ ఉంటుంది. నిధి ఏమైందే, ఏమన్నా పోయిందా? స్నేహ హా పోయింది. నిధి ఏం పోయింది? స్నేహ నా మనసు అంటుంది. నిధి అర్థం కానట్టు చూస్తుంది. స్నేహ లెటర్ కోసం వెతుకుతున్నానే. నిధి ఏదీ లేదా? స్నేహ లేదు. నిధి మర్చిపోయాడేమో. స్నేహ డల్ అయిపోయింది. నిధి అది పక్కన పెట్టు గాని రేపు ఫ్రెషర్స్ డే కదా, ఏం డ్రెస్ వేసుకుంటున్నావు? స్నేహ ఏమో తెలియదు. సిద్ధు క్లాస్లో ఉన్న స్నేహ మాటలు విని వెళ్ళిపోతాడు. స్నేహ సిద్ధుని చూసి ఇతనెవరు నన్ను చూసుకుంటూ వెళ్తున్నాడు అనుకుంటుంది. స్నేహ నిధి ఇంటికి వెళదామని స్కూటీ దగ్గరకు వస్తారు. స్కూటీ మీద లెటర్ కవర్ ఉంటే స్నేహ ఆ లెటర్ తీసి చదువుతుంది. Hi my dear angry bird, ఏంటి ఈరోజు లెటర్ కనిపించలేదని తెగ వెతికావు? నన్ను మిస్ అవుతున్నావా? సారీ ఫర్ the late. అన్నట్లు ఫ్రెషర్స్ డే పార్టీకి ఏం వేసుకోవాలో ఎక్కువ ఆలోచించి నీ చిన్ని బ్రెయిన్ని పనిపెట్టకు. నీ కోసం పెట్టిన ఆ కవర్ ఓపెన్ చేయి. స్నేహ కవర్ ఓపెన్ చేస్తుంది. అందులో శారీ ఉంటుంది. అది మా అమ్మ చీర. నువ్వు కట్టుకుంటే చూడాలని ఉంది. రేపు ప్లీజ్ ఈ శారీ కట్టుకునిరా. ఇట్లు నీ కోసం ఎదురు చూసే నీ అజ్ఞాత ప్రేమికుడు. స్నేహ చిన్నగా నవ్వి ఆ కవర్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. తరువాత రోజు.
ఫ్రెషర్స్ డే పార్టీకి వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకోవటానికి సిద్ధు, గౌతమ్ బయట ఉంటారు. సిద్ధు, ఏంట్రా గౌతమ్, మొన్న నిన్ను ఒక పిల్ల కొట్టిందంటగా అంటాడు నవ్వుతూ. సిద్ధు ఫ్రెండ్స్ అందరూ నవ్వుతారు. విష్ణు, గౌతమ్ కోపంగా చూస్తారు. కిరణ్, కోపంగా చూస్తే భయపడిపోతామా? విష్ణు, రేయ్ కిరణ్, ఎక్కువ మాట్లాడుతున్నావు, తగ్గించుకో. కిరణ్, తగ్గించుకోన్రా, అయినా నీ పిల్ల అక్కడ ఉంటే ఇక్కడేం చేస్తున్నావురా? ఏ మాటకు ఆ మాటరా, నీ పిల్ల చాలా బాగుంటుంది అంటాడు నవ్వుతూ. అక్కడున్న అందరూ నవ్వుతారు. విష్ణుకి కోపం వచ్చి కిరణ్ మీదకి వెళ్తుంటే గౌతమ్ ఆపుతాడు. విష్ణు, వదలరా గౌతమ్, ఈ రోజు వీడు అయిపోయాడు. గౌతమ్, ఇప్పుడు వద్దు, గెస్ట్లు వచ్చే టైం అయ్యింది, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం అంటాడు సిద్ధు వంక చూస్తూ. మానస, ఏంట్రా ఇద్దరు ఇక్కడ ఉన్నారు, ప్రిన్సిపల్ సార్ పిలుస్తున్నారు రండి అని అంటుంది. గౌతమ్, నువ్వెళ్ళు మేం వస్తాం. మానస వెళ్ళిపోతుంది. గౌతమ్, విష్ణు వెళ్తుంటే కిరణ్, రేయ్ విష్ణు, ఈ పిల్లని నా దగ్గరకు పంపిస్తావా అని నవ్వుతాడు. గౌతమ్కి కోపం వచ్చి కిరణ్ మీద చెయ్యి ఎత్తేలోపే సిద్ధు కిరణ్ చెంప మీద కొడతాడు. గౌతమ్ సిద్ధు వంక చూస్తాడు. సిద్ధు, నీకు చాలాసార్లు చెప్పాను మన గొడవల్లోకి ఆడవాళ్ళని లాగొద్దని అని విష్ణుకి సారీ చెప్తాడు. అప్పుడే స్నేహ శారీలో లోపలికి వస్తుంది. అందరూ స్నేహ వంకే చూస్తూ ఉంటారు. స్నేహ గౌతమ్ దగ్గరకు వచ్చి, Sneha, good morning sir. Gautam, good morning. Manasa, Gautam రారా అని పిలిస్తే వెళ్ళిపోతాడు. సిద్ధు స్నేహ వంకే చూస్తూ ఉంటాడు. స్నేహ లోపలికి వెళ్ళిపోయింది. సిద్ధు కూడా స్నేహ వెనకాలే వెళ్తాడు. స్నేహ ఎవరి కోసమో వెతుకుతూ ఉంటుంది. నిధి, ఏంటి నీ అజ్ఞాత ప్రేమికుడి కోసమా? స్నేహ, హా. నిధి, తను ఎలా ఉంటాడో తెలియకుండా ఎలా వెతుకుతావు? స్నేహ డల్ అయిపోయిద్ది. నిధి, నీకొక విషయం చెప్పడం మర్చిపోయా, మన కాలేజీలో సిద్ధు అనే సీనియర్ కవితలు బాగా రాస్తాడంట. స్నేహ, అయితే? నిధి, నీకు లెటర్ రాస్తుంది తానేనేమో అని నా డౌట్. స్నేహ, ఎవరు సిద్ధు? నిధి వస్తున్న సిద్ధుని చూపించి తానే అంటుంది. స్నేహకి సిద్ధుని చూడగానే క్లాస్లో తన వైపు చూసి నవ్వుతూ వెళ్ళడం గుర్తొచ్చి తినేనేమో నాకు లెటర్స్ రాస్తుంది అనుకుంటుంది. స్నేహ సిద్ధు వంక చూస్తుంటే సిద్ధు స్నేహ వంక చూస్తాడు. స్నేహ తల దించేస్తుంది.
సిద్ధు స్నేహను చూసి నవ్వుతాడు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యిద్ది. గెస్ట్లు, స్టాఫ్ అందరూ మాట్లాడిన తర్వాత గౌతమ్ మైక్ తీసుకొని. Gautam: Good evening to all. I don't want to waste your time. All the best to our juniors. కాలేజ్లో అందరితో మంచిగా ఉండండి. కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయండి. That's it అని దిగేస్తాడు. అందరూ క్లాప్స్ కొడతారు. తర్వాత సిద్ధు మైక్ తీసుకొని. Siddhu: Good evening my dear friends. ఈరోజు అమ్మాయిలందరూ చాలా బాగున్నారు. ఎస్పెషల్లీ జూనియర్ అమ్మాయిలు అని స్నేహ వంక చూస్తూ అంటాడు. స్నేహ మనసులో ఇతనేంటి నా వంక చూస్తున్నాడు అనుకుంటుంది. సిద్ధు: ఓకే, ఇంకా ఎక్కువగా మాట్లాడను, ఎంజాయ్ the party అని దిగిపోతాడు. పార్టీ అయిపోయి స్నేహ స్కూటీ దగ్గరకు వస్తుంది. అప్పుడే సిద్ధు స్కూటీ దగ్గర లెటర్ పెడుతూ కనిపిస్తాడు. స్నేహ: అంటే నిధి చెప్పింది నిజమే, ఇతనే నాకు లెటర్ రాస్తున్నాడు అని దగ్గరికి వెళ్తుంది. స్నేహ: అయితే నువ్వే అన్నమాట నాకు లెటర్స్ రాసేది. సిద్ధు ఉలిక్కిపడి వెనకకు తిరుగుతాడు. స్నేహ: చూసావా, నేను నిన్ను కనిపెట్టేశా అని అంటుంది నవ్వుతూ. సిద్ధు ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్నేహ ఏంటి అలా వెళ్ళిపోయాడు అనుకొని లెటర్ తీసుకుంటుంది. Thank you my dear angry bird. ఈ శారీలో నువ్వు చాలా అంటే చాలా బాగున్నావు. ఎంత అంటే మా అమ్మ గుర్తొచ్చేంతలా. స్నేహ చిన్నగా నవ్విద్ది. నేను నిన్ను మొదటిసారి శారీలో చూడాలనుకున్నా, అలానే చూసా. వన్స్ అగైన్ thanks నా కోసం చీర కట్టుకున్నందుకు. Good night angry bird. ఇట్లు నీ మనసు గెలుచుకున్న నీ అజ్ఞాత ప్రేమికుడు. స్నేహ చిన్నగా నవ్వి ఇంటికి వెళ్ళిపోతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.